తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సర్పంచ్ ఎన్నికలు అయితే నిర్వహించబోతున్నారు. ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఈ రోజు సాయంత్రం 6:15 నిమిషాలకు Telangana State Election Commission press meet అయితే నిర్వహిస్తుంది. ఈ ప్రెస్ మీట్లో ఈ సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలని చెప్పి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తుంది. ఈ నోటిఫికేషన్లో సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పి క్లియర్గా డేట్స్తో సహా మెన్షన్ చేసి ఉంటుంది. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో మన గ్రామాలు కానీ అభివృద్ధి చెందాలంటే మన గ్రామ సర్పంచ్ గారిని ఒక చదువుకున్న వ్యక్తిని మాత్రమే ఎన్నుకోండి. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులు ఉంటే ఎంపీడీఓతో మాట్లాడాలన్నా, ఆర్డీఓతో మాట్లాడాలన్నా, ఎంఆర్ఓతో మాట్లాడాలన్నా, జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాలన్నా, ఇంకెవరైనా సరే ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మన గ్రామానికి నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఆ తీసుకొచ్చిన నిధులను ఏ విధంగా ఖర్చు పెట్టాలి, అదే కాకుండా గ్రామంలో ఎక్కువ సమస్యలు ఏమున్నాయని చెప్పి వాటిపైన ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎవరినంటే వాళ్ళని ఎన్నుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకు చదువు రాదు, అదే కాకుండా ఒకసారి రెండుసార్లు ఓడిపోయారు, మూడుసార్లు ఓడిపోయారు అని చెప్పి ఇట్లా సానుభూతి ఓట్లు వస్తే మన గ్రామం అనేది ఎప్పటికీ అభివృద్ధి చెందదు. అందుకే సరైన నాయకుని ఎన్నుకోండి. మన గ్రామాలను మనమే అభివృద్ధి చేసుకోవాలి. మన గ్రామం అభివృద్ధి చెందాలంటే మన చేతిలోనే ఉంటుంది. అందుకోసమే సరైన నాయకుని ఎన్నుకోండి.